హలో హాయ్ అందరికీ, welcome to my channel Shailu Rangoli and vlogs. ఈరోజు వచ్చేసి ఈ వీడియోలో నేను మగ్గం వర్క్ బ్లౌజ్ డిజైన్స్ చూపించబోతున్నానండి. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. చూడండి, ఈ పట్టు శారీ అండ్ మగ్గం వర్క్ బ్లౌజ్ వచ్చేసి మా మమ్మీ అండి, అందుకని నేను చూపిస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. చాలా బాగుందండి మగ్గం వర్క్ డిజైన్ అయితే. చూడండి, నేను క్లియర్గా చూస్తున్నాను, వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మీకు ఈ బ్లౌజ్ నచ్చితే ఇలా కుట్టించుకుంటారని చూస్తున్నానండి. మా మమ్మీ అయితే ఇది కుట్టించుకుంది. కాస్ట్ వచ్చేసి 4000 అండి మగ్గం వర్క్ బ్లౌజ్ డిజైన్. ఇక్కడ ఇది వచ్చేసి హ్యాండ్ పార్ట్ అండి. చాలా బాగుందండి మగ్గం వర్క్ డిజైన్ అయితే. ఒకసారి వేసుకుంటే మాత్రం సూపర్ లుక్ ఉంటుందండి. ఈ శారీపై అయితే మగ్గం వర్క్ బ్లౌజ్ డిజైన్ ఇలా వచ్చింది. చాలా బాగుందండి. మా మమ్మీకి అయితే చాలా నచ్చింది, అందుకోసం అనేది పట్టుపడి మరి వేయించుకుంది ఇలా. చాలా బాగుందండి. చూడండి, మీరు కూడా పూర్తిగా చూసానండి. ఫ్రంట్ సైడ్ అండి, ఇది వచ్చేసి ఫ్రంట్ సైడ్ చూడండి. ఫ్రంట్ సైడ్ మనకి నా నెక్ సైడ్ వచ్చేసి ఇలా వచ్చేస్తుందండి. చూడండి, చాలా బాగా వచ్చింది. అండ్ ఇక్కడ లాస్ట్లో వచ్చేసి ముత్యాలతో కూడా వేసారండి ఇక్కడ మనకి. ఇప్పుడు మగ్గం వర్క్ బ్లౌజ్ డిజైన్స్ బాగా నడుస్తున్నాయి కదండి. చూడండి, మీకు ఎవరికైనా నచ్చితే ఇలా ఇలా కుట్టించుకుంటారని చూస్తున్నాను వీడియోలో. అండ్ ఇది వచ్చేసి నాకు చాలా బాగా నచ్చిందండి, అందుకని కూడా వీడియో తీశాను నేను ఇలా. అండ్ బ్యాక్ సైడ్ చూస్తున్నాను చూడండి. చూడండి, బ్యాక్ సైడ్ అయితే ఇలా వచ్చేసింది. బ్యాక్ సైడ్ అయితే సూపర్గా ఉంటుందండి. ఒక్కసారి మీరు వేర్ చేస్తే మాత్రం ఇలా చాలా బాగుంటుంది. ఈ మగ్గం వర్క్ బ్లౌజ్ డిజైన్ వేసుకున్నప్పుడు అయితే మా మమ్మీకి చాలా పాజిటివ్స్ అయితే వచ్చాయండి. చాలా బాగుంది, చాలా బాగుంది అని చెప్పేసి చాలామంది అన్నారు. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. శారీ చూడండి, పట్టు శారీ కింద ఉంది. ఈ శారీ డీటెయిల్స్ అనేది నేను ఇంకో వీడియోలో చూస్తాను, ఆ వీడియో కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ అండి. నెక్ బార్డర్ చూడండి ఎలా వచ్చిందో. ఇది వచ్చేసి మ్యారేజ్కి కుట్టించుకుందండి మా మమ్మీ. 4000 కాస్ట్ అయితే పడింది దీనికి. ఓవరాల్ బ్యాక్ సైడ్ అయితే ఇలా వచ్చిందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, అలాగే షేర్ చేయండి, కమెంట్ చేయండి ఎలా వచ్చిందో. ఓవరాల్గా మగ్గం వర్క్ బ్లౌజ్ డిజైన్ అయితే ఇలా ఉందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకోటి కూడా చూస్తాను. అది వచ్చేసి సింపుల్ మగ్గం వర్క్ అండి. అది కూడా నేను ఈ వీడియోలో చూస్తున్నాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్ మగ్గం వర్క్ బ్లౌజ్ డిజైన్ అండి. చూడండి, సింపుల్గా వేయించుకుంది ఇది. చూడండి, ఇది వచ్చేసి ఇలా వచ్చింది. సింపుల్గా ఉంటుందండి, ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 1500 పడిందండి. ఇలా సింపుల్గా వేయించుకుంది. ఇంకో పట్టు శారీ బ్లౌజ్ అండి ఇది. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంది. చూడండి, సింపుల్గా ఇలా వేయించుకుంది. దానికి మాత్రం హెవీగా వేయించుకుంది. అండ్ ఇది వచ్చేసి సింపుల్గా వేయించుకుందండి మా మమ్మీ దాంట్లో బ్లౌజ్ డిజైన్స్. ఇవి రెండు మాత్రం మా మమ్మీవే. నాకు మా మమ్మీ దాంట్లో నచ్చిన బ్లౌజ్ డిజైన్స్ అయితే ఇవేనండి, అందుకనే నేను ఇవే చూపిస్తున్నాను. మీకు కూడా నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి.
చూడండి, ఈ విధంగా ఉన్నాయి టూ బ్లౌజ్ డిజైన్స్ అయితే. మీకు ఈ రెండిట్లో ఏ బ్లౌజ్ డిజైన్ నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.